పెద్దగా ఫోనే వాడిని మహేంద్ర సింగ్ ధోని ఫేస్బుక్లో ఓ పోస్ట్ పెట్టాడు. Can't wait for the new season and the new role, stay tuned అని జస్ట్ ఓ లైన్ మాత్రమే పోస్ట్గా పెట్టాడు కెప్టెన్ కూల్. ఇంతకీ ధోని పెట్టిన పోస్ట్కి అర్థం ఏంటి? కొత్త రోల్ అంటే ఏంటి? ఇదే ప్రశ్న ఇప్పుడు ఆ పోస్ట్ కింద కామెంట్ సెక్షన్ని రూల్ చేస్తోంది. ipl 2024 సీజన్కి ధోని వింటేజ్ లుక్లో వస్తున్నాడు. తను కెరీర్ మొదలుపెట్టిన టైంలో ఉన్నట్లు లాంగ్ హెయిర్ని పెంచిన ధోని ఇప్పుడు చాలామందికి నోస్టాల్జియాని కలిగించే స్టిల్స్ని చూపిస్తున్నాడు. ఈ ఐపీఎల్ సీజన్తోనే రిటైర్మెంట్ ప్రకటిస్తాడని బలంగా టాక్ నడుస్తున్న టైంలో ఈ ఐపీఎల్ మీద ధోని ఫ్యాన్స్కి క్రేజ్ కూడా విపరీతంగా ఏర్పడింది. బట్ ధోని అన్న కొత్త రోల్ ఏంటా అనేదే డౌట్. దీనికి 2-3 వెర్షన్స్ వినిపిస్తున్నాయి. కెరీర్ ప్రారంభంలో ధోని వన్ డౌన్లోనే ఆడేవాడు. అక్కడ టీమిండియాకు ఆడుతూనే శ్రీలంక, పాకిస్తాన్లపై ధనాధన్ సెంచరీలు బాది జార్ఖండ్ డైనమైట్ అనే పేరు తెచ్చుకున్నాడు. ఐపీఎల్ ప్రారంభంలో కూడా అప్పుడప్పుడు వన్ డౌన్లో ఆడాడు, కానీ అది ఆ పరిస్థితులకు తగినట్లుగా మాత్రమే. కానీ ఈసారి సీజన్ మొత్తం వన్ డౌన్లో ఆడాలని డిసైడ్ చేసుకున్నాడా? మరొకటి, న్యూజిలాండ్ ఆటగాడు డెవాన్ కాన్వే ఇంజూర్ అయ్యాడు. గత సీజన్లో ఓపెనర్గా అద్భుతమైన స్కోర్లు కొట్టిన కాన్వే కనీసం 8 వారాలు విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు. సో ధోని వన్ డౌన్లో ఆడితే రుతురాజ్ గైక్వాడ్ అండ్ మరో కివీస్ ప్లేయర్ రచిన్ రవీంద్ర ఓపెనర్లుగా ఆడే అవకాశం ఉంది. మరో వెర్షన్ ఏంటంటే ధోని జోక్ చేస్తున్నాడు అని. లాస్ట్ వరల్డ్ కప్ ముందు ఓరియో కంపెనీ కోసం ఎలా స్కిట్ ప్లే చేసి అందరినీ ఫూల్స్ని చేశాడో అలాంటిదే మరోటేదో ప్లాన్ చేసి ఉంటాడనే టాక్ కూడా వినిపిస్తుంది. కోచ్ కమ్ కెప్టెన్గా ఉంటాడని ఓ టాక్, కీపింగ్ వదిలేసి ఓన్లీ ఫీల్డర్గా ఉంటాడని మరొకటి. ఇలా ధోని పెట్టిన ఒక్క పోస్ట్కి అర్థం వెతికే పనిలో ఉన్నారు తలా ఫ్యాన్స్ అంతా.